Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండల పరిధిలో వేంచేసి ఉన్న శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో ఉపాలయమైన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో దసరా మహోత్సవాల సందర్భంగా ప్రధాన అర్చకులు జొన్నలగడ్డ తేజ శర్మ ఆధ్వర్యంలో అర్చన కుంకుమ పూజలు నిర్వహించారు. అమ్మవారు శ్రీ గౌరీ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు పువ్వాడ విజయ రవీంద్రబాబు, కళ్యాణి దంపతులు మరియు గురవాయిగూడెం వాస్తవ్యులు బాకి శ్రీనివాసరెడ్డి, అమరావతి దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించారు.
అయ్యప్ప గురవాయిగూడెం గ్రామంలో ఏం చేసిన మన హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయంలో జ్ఞాన సరస్వతి అమ్మవారు ఆలయంలో ఉపాలయాల్లో అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రుల సందర్భంగా రెండో రోజుగా గౌరీదేవి అలంకారంలో ఈ రోజున అమ్మవారు ఎంతో వైభవంగా మనందరికీ కూడా ఉదయం నుంచి పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుపుకొని తీర్థప్రసాదాలను కూడా స్వీకరించాం. అలాగే సాయంత్రం మళ్ళీ అందరికీ కూడా లలిత కార్యక్రమం ఉంటుంది. లలిత కార్యక్రమం అనంతరం తీర్థప్రసాదాలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి భక్తులందరూ కూడా యాభై మంది వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అమ్మవారి కృపకు కూడా పాత్రలు అవ్వాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే హరిహర సుతనే బాంధవనే.